రక్షించండి, రక్షించండి! అయ్యో, నన్ను వదలు, వదలు, కాపాడండి, నన్ను రక్షించండి!
ఏమి ఏమేమి నా గిలిగిలి పిట్ట, నువ్వు నాకు చక్కలిగిలి పెట్ట, నా మానాన నేనుంటే ఎట్ట? చేస్తా, చాలా చేస్తా. చింపుతా జాకెట్టు, తెంపుతా లంగా, పీకుతా పైట, చించేస్తా చీర.
రేయ్, ఆడపిల్లను అన్యాయం చేస్తావరా?
ఆగు ఆగు, స్టాప్. ఎవరు ఎవరు నువ్వు? నేను నిన్న అన్యాయం చేయడం ఏమిటి? అప్పచ్చి చెప్పవే నా గురించి అక్కు పచ్చి.
ఎవరయ్యా నువ్వు? మా సరస మధ్యలో అడ్డొచ్చి నాలెవరిని ఉతికేస్తున్నావు?
అదేమిటమ్మా, నిన్ను బలాత్కరిస్తున్నాడు నరిసావుగా?
అవుననుకోండి, ఈయనకిదో సరదా. పట్టుకోబోతుంటే పరిగెత్తాలి, మీద పడితే అరవాలి, అప్పుడప్పుడు కరవాలి, ఇల్లంతా దొరకకుండా దొరలాలి. అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు.
కరెక్ట్. దీనినే మా దొరల భాషలో ముద్దుగా రేప్ అంటారు. మీ బోడి తెలుగులో బలాత్కారము అంటారు.
ఓరి నీ రేపు రాజమండ్రి రేవులో ఉతక. అది సరే, దుర్గమ్మ గారు ఇల్లు ఇదేనా?
అవును.
కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు.
డబ్బు తెచ్చావా నా ముద్దుల మనేటర్ బాబు? ఏది ముట్టుకొని నీ జేబు?
ఒరే బలవంతరావు,
అరే ఒరే, గుడి నుంచి అమ్మ వచ్చేసినట్టుంది. రావే రావే, జుమ్ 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 రా, ముడుచుకుందాకు.
ఏమిట్రా బలవంతు, ఏం చేస్తున్నావు? ఎవరి అబ్బాయి?
కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి.
ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు. ఇక నేను వెళ్తాను. అన్నపూర్ణమ్మ గారికి అన్నా చెప్పాలా?
నా బొంద, ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు. ఈసారి రెండు వేలు పంపించమన్నాను చెప్పు.
అలాగేనమ్మా, చాలా గొప్ప కొడుకుని కన్నావు.
ఏం చేసావురా?
దూరం దూరం దూరం, లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావేమిటి నా వెర్రి తల్లి? పొయ్యి మీద పలగిన పిల్లితో వేసినట్టుంది, వెళ్ళి చూడవే తల్లి.
అయ్యో అయ్యో అయ్యో.
పిల్లి కోసం వెళ్ళింది నా తల్లి, బల్లిలా ఖర్చుకుందాం రావే నా బుల్లి.
లక్ష్మి, నీకోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను. నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు.
మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. మనసే అందాల
రంగా, ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా?
ఇదేమి వేలు లక్షలు పెట్టుకోనలేదండి. పట్నంలో ఏలం పాటలు రెండు వందలకు పట్టేశాను. లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని.
అదంటే ఎంత అభిమానం బాబు నీకు. కన్నవాళ్ళ మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. దాని అదృష్టం.
వేణుమాధవుని పేరే మధురామృతం.
అరే ఏమిటిది, ఎన్నడూ లేని అపశృతి వచ్చింది ఈ పూట.
వచ్చింది అపశృతి కాదు, నేను రంగం సింగరాజుని.
రావయ్యా సింగరాజు, రా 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 కూర్చో.
ఎండన పడొచ్చినట్టున్నావు, కాసిన మజ్జిగ తీసుకుంటావా?
మజ్జిగ మజ్జిగ మంచినీళ్ళు పానకం ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా? కుదరదు. ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు. చెప్పు. ఈసారి నా బాకీ తీరుస్తావా? తీర్చవు. పోనీ అసలు అలా ఉంచి వడ్డీ ఇస్తావా? ఇవ్వవు.
చూడు సింగరాజు, నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావనుకో.
వ్యవధి <laughs> తీసుకో, ఎంత వ్యవధి కావాలో చెప్పు. చెప్పవు. పోనీ బాగా వ్యవధించారనుకో, ఎవరికి చెప్ప చేయకుండా పైకి వెళ్ళిపోతావు. అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేసాయి. మళ్ళీ అప్పటికి చెప్పుచ్చుకోట్టు.
సింగరాజు, నేను దరిద్రుని కావచ్చు, కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ కట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు. నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాకీ తీరుస్తాను.
తల, కాళ్ళు, డోలు, డప్పు, సన్నాయి తాకట్టు పెట్టిన అప్పు తీర్చగలవా? తీర్చలేవు. ఇవాళ ఐసా పైసా తేలాల్సిందే. నువ్వు నా అప్పు తీర్చావు కదలంతే. కదలంటే కదలను. ఏమనుకుంటున్నావేమో.
సింగరాజు, నువ్వు ఇక్కడున్నావేంటి? ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు, నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు. నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు. ఒకవేళ ఖర్చు పెట్టేశాడనుకో మళ్ళీ ఇవ్వగలడా? ఇవ్వలేడు. కనుక
ముందు వాడిని నేను అర్జెంట్గా పట్టుకోవాలి కదా, పట్టుకోవాలి అంటే నేను ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలి.
నాన్న పడిపట్లో తిరిగిరాడు, నువ్వేం దిగులు పడుకో. ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది వందలు.